Hi, hello everybody, welcome back to our channel. Friends, ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి నేను వీడియో తీయడం లేదు. ఎందుకంటే లిక్విడ్స్ మాత్రమే ఇస్తున్నాను. ఎలాంటి లిక్విడ్స్, ఫర్టిలైజర్స్ వేరే ఏమీ మార్చట్లేదు నేను అసలు. సమ్మర్ కదా, చాలా వేడిగా ఉంది. పైగా టెర్రల్స్ సాయంత్రం అయింది, ఈరోజు కొంచెం చల్లగా ఉంది, గాలి వేస్తుంది అని చెప్పి నేను పైకి వచ్చాను వీడియో చేద్దామని. నేను ఒకటే లిక్విడ్ మాత్రమే ఇస్తున్నానండి, ఒకటే కంటిన్యూ చేస్తున్నాను. ఒక రోజు వాటర్ ఇస్తున్నాను, ఇంకొక రోజు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అలా ఇస్తున్నాను. వేరే ఏది ఇవ్వడం లేదు. ఇంకా అస్తమానం వీటికి వీడియో ఏం చేయను అని చెప్పేసి ఓ పక్కన భయం కూడా వేస్తుంది, ఎండ ఎక్కువగా ఉంది కదా, నా మొక్కలు ఏమైపోతాయా అని చెప్పేసి భయపడుతున్నాను. కానీ నేను ఇచ్చిన లిక్విడ్ వల్ల అయితే మొక్కలైతే చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ ఎందుకో ఈరోజు వీడియో తీసి మీకు చూపించాలని అనిపించి నేనైతే పైకి వచ్చానండి. గాలి చూసారా ఎంత గట్టిగా వేస్తుందో, చాలా చల్లగా ఉంది. చూడండి, ప్లాంట్స్ చూపిస్తున్నాను కదా, విన్నీ ప్లాంట్ అనమాట. చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. నా దగ్గర ఉన్న మొక్కలన్నింటిలో నాకు ఈ ప్లాంట్ అంటే చాలా ఇష్టం అసలు. ఇది బిల్లగన్నేరు మొక్క అండి. ఇది కూడా సిమ్మి సైడ్లోనే ఉన్నాయి. ఇవి తగులుతుంది, ఎండ తగులుతుంది, కానీ మరీ అంత ఎక్కువగా తగలదనమాట. కొద్దిగానే ఎండ ఒక 2-3 అవర్స్ వస్తుంది. చూడండి, ఇదైతే పుదీనా అనమాట. పుదీనాలోని కూడా విన్నీ ప్లాంట్ సీడ్ వేసాను, ఒకే ఒక సీడ్ వేసానండి. 1 month 2-3 months అయ్యింది, 2 మంత్స్ అయ్యింది. 2 మంత్స్ అయినప్పటికీ చూడండి, స్టార్టింగ్లో నుంచే పువ్వులు వచ్చేస్తున్నాయి. ఇవి చాలా అంటే స్మెల్ అయితే ఉండదు, కానీ మన గార్డెన్కి అందం వస్తుంది కదా అని చెప్పి వేసాను. ఇది పుదీనా లాస్ట్ టైం ప్రూనింగ్ చేశాను, అయినా 1 వీక్ అయింది కట్ చేసి, మళ్ళీ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి దవడం అండి, మీకు తెలిసిన మొక్కే. లాస్ట్ టైం నేను జ్యూస్ చేయడానికని పిప్పర్మెంట్ కట్ చేసినప్పుడు కట్ చేశాను దీన్ని కూడాను, గుబురుగా వస్తుందని. 1 వీక్ అయ్యింది, కొంచెం మంచిగానే బతికింది, చాలా హ్యాపీ. ఇక ఇవి వచ్చేసి కనకాంబరం విత్తనాలండి. 1 మంత్ అయ్యింది కనకాంబరం విత్తనాలు వేసి. దీన్ని కూడా నేను వీడియో చేసి పెట్టాను. ఆ 1 మంత్కి ఇదిగో ఇలా వచ్చినాయి అండి. ఇప్పటికైతే వస్తాయా రావా, ఎండలు ఎక్కువైపోయినాయి కదా అనుకున్నాను, కానీ బాగానే వచ్చినాయి. చూడండి, ఇది పిప్పర్మెంట్. పిప్పర్మెంట్తో జ్యూస్ తయారు చేశాను కదా మన ఛానల్లో. చాలా అంటే చాలా బాగుందండి. మౌత్ ఫ్రెష్నర్కి అయితే చాలా బాగుంటుంది. చూడండి, చామంతి మొక్క అండి. మనకి వింటర్ సీజన్లో చామంతులు బాగా ఉండాలని చెప్పేసి నేనైతే చామంతులను అయితే చూసుకుంటున్నాను. చాలా బాగా వస్తున్నాయి. ఇందులో కూడా పుదీనా వస్తుందండి. ఆల్రెడీ లాగేశాను, ఎక్కడో వేర్లు ఉండిపోయినట్టున్నాయి, కానీ మళ్ళీ వచ్చేస్తుంది అందులోనే పుదీనా. చాలా ఈజీగా వస్తుంది పుదీనా నాకైతే. చూడండి, ఇదైతే మరువం అండి, మరువం మొక్క. మరువం మొక్కని ఇదైతే చాలా అంటే చాలా ఈజీగా పెరుగుతుంది. చాలా మంచి స్మెల్ వస్తుందండి. దవనం ఎంత స్మెల్ వస్తుందో ఇది కూడా అంతే స్మెల్ వస్తుంది, కానీ డిఫరెంట్ స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను ఇచ్చే లిక్విడ్ చూపిస్తాను రండి. చూడండి, ఇదైతే బియ్యం కడిగిన నీళ్ళండి. ఇందులో నేను ఏం చేశానంటే దోశల పిండి కొంచెం పులిసిపోయింది, ఉండిపోయింది నా దగ్గర.
అది ఉంచేసాను. ఇవైతే నిన్న బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అనమాట. అందులోనే వేసేస్తున్నాను. ఇవి పైకి తీసుకొచ్చాను, ఇప్పుడు అందులో కలిపేస్తున్నానండి. చూడండి, అడుగున దోసపిండి అడుక్కి వెళ్ళిపోయింది. ఇందులో కొన్ని నీళ్లు తీసుకుందాం మనం. ఇప్పుడు కొంచెం దోసపిండి ఉంది కదా, దీని నిండా బకెట్ నిండా వాటర్ అయితే వేసేసుకుందాము. బకెట్ ఫుల్గా వేసేస్తున్నాను. ఇదే వేస్తున్నానండి నేను. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు వీటినే తీసుకొచ్చి పైకి ఒక నైట్ అంతా ఉంచి వేస్తున్నాను. ఈ మాత్రం వేస్తే సరిపోతుందండి మనకి, మరీ పలచగా అవసరం లేదు, అలా అని మరీ తిక్కుగా కూడా అవసరం లేదు. ఇలా అయితే సరిపోతుంది. దీన్ని ఒక్కొక్క మొక్కకి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక్కొక్క మొక్కకి ఇచ్చేద్దాము. నేనే వీడియో చేసుకుంటూ ఇస్తున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను, కష్టం అవుతుంది కొంచెం. వీడియోని పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. ఎంత ఎండ కాస్తున్నా కానీ పైగా టెర్రస్ గార్డెన్ గురించి నేను చాలా భయపడ్డానండి. కానీ అయితే నా మొక్కలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక 2 రోజులు కంటిన్యూగా ఇస్తాను ఇదే వాటరు. మళ్ళీ తర్వాత నార్మల్ వాటరు, బోర్ వాటరు ఒక రోజైతే బోర్ వాటర్ ఇస్తాను. అంటే అస్తమాను మనం బిర్యానీలు అవి తినలేము, ఏ రోజైనా అన్నం తినాలనిపిస్తుంది కదా, వీటికి అంతే. అలానే నేను ఆలోచించిస్తాను అనమాట. చూడండి, పిప్పర్మెంటు, కనకాంబరం ఇవైతే చాలా పచ్చగా ఉన్నాయి. ఎండగా నేనైతే బయటికి రాలేకపోతున్నాను, కానీ మొక్కలకైతే మధ్యాహ్నం ఏమైపోతాయో అనిపిస్తుంది. సాయంత్రం నేను వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంటున్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం అయితే నా వీడియోని అయితే చూడండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నేను మొక్కలకి ఎలాంటి లిక్విడ్స్ ఇస్తున్నానో, నా మొక్కలు ఏ విధంగా ఉన్నాయో మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు. చూడండి, ఇక్కడ నేను మీకు సీడ్ చూపిస్తున్నాను కదా, మీకు సరిగ్గా కనిపించట్లేదు అనుకుంటాను. విన్నీ ప్లాంట్ సీడ్ అనమాట. ఫ్లవర్ వచ్చేసిన తర్వాత అది అలాగవుతుంది. అది ఎండిపోయిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను సీడ్. అది చాలా అంటే చాలా ఈజీగా వస్తుందండి. చూడండి, ఇక్కడ ఒక బకెట్లోను టబ్లోను కూడా నేనైతే విత్తనాలు అయితే వేసాను, మొక్కలు అయితే పెట్టాను. అవి ఏంటనేది మొక్క వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను. అప్పుడే 2 వీక్స్ అయిందండి పెట్టి, 2 వీక్స్ అయింది. మట్టి వేసేసి పెట్టాను, రోజు నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇంకా ఎన్నాళ్ళకి వస్తాయో మొక్కలు, అవి వచ్చిన తర్వాత నేను అవి ఏంటనేది చూపిస్తాను, సర్ప్రైజ్ అనమాట. ఇది కూడా విత్తనాలు వేసింది, వీటికంటే ముందు అది వేసాను కానీ అది రాలేదు. చూడండి, ఇది మొక్క అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకున్న తర్వాత ఇదైతే వింటర్ సీజన్లోనైతే చాలా అంటే చాలా పచ్చగా కళకళలాడుతూ ఉండేదండి. పువ్వు అయితే మంచి పింక్ కలర్ భలే ఉండేది, రోజ్ కలర్ చాలా బాగుంది. కానీ ఈ మొక్క ప్లాంట్ పేరు అయితే నాకైతే తెలియలేదు, మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. చూడండి, నా మొక్కలన్నిటికీ కూడా ఇది మీకు చూపించిన వాటర్ అయితే నేను ఇచ్చాను. నేను అదే ఇస్తున్నానండి రోజు, అందుకని చెప్పేసి నేను మీకు వీడియోస్ తీయలేదు. వీడియో చేసేటప్పుడు ఒకటైతే అర్థమైంది నాకు. చూడండి, ఇది చెట్టు చిక్కుడు అనమాట. చెట్టు చిక్కుడికి చూడండి ఎలా వచ్చేసినాయో, మిల్లీ బగ్స్ అనుకుంటాను, చాలా దారుణంగా వచ్చేసినాయి. వీటికి కూడా ఒక స్ప్రే కొడదాము, నేను ఒక వీడియో చేసి చూపిస్తాను నేను ఆ స్ప్రే ఏంటనేది.
ఎండ కదా ఏమీ పట్టవేమో అనుకున్నాను, కానీ పట్టినిందండి. చూడండి, చాలా అంటే చాలా పచ్చగా కలకలలాడుతున్నాయి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, అలాగే తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఇది విన్నీ ప్లాంట్. ఇది మరొక సైడ్ ఉన్న విన్నీ ప్లాంట్ అనమాట. ఇది కూడా సిమ్మి సైడ్లోనే పెట్టాను. దీన్ని పెంచుకోవడం చాలా ఈజీ అండి. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే గార్డెన్లో ఇలాంటి ప్లాంట్ ఉంటే కనుక మనకి గార్డెనింగ్ చాలా అందంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మీకు ఎక్కడైనా దొరికితే వేసుకోండి. ఈ పక్కన ఉన్నదైతే వామ్ అండి. ఇది ఇక్కడేమో ఇది ఏంటి తమలపాకు అండి. తమలపాకు కాడ గుచ్చాను నేను. మొన్నటి వరకు బాగానే ఉంది, ఎండిపోయింది అనుకున్నాను, కానీ 2 రోజుల క్రితం చిగురు వచ్చింది, స్టార్ట్ అయ్యింది, బాగా వస్తుంది. ఇది వాము మొక్కకు వాటర్ పోసినప్పుడు మొక్క పట్టుకుంటే ఇరిగిపోయిందండి. గుచ్చేసాను అంతే, అది అలాగా వస్తుందా రాదా అని. ఇదైతే ఇది పెంచుకోవడం ఇంకా ఈజీ అసలు. ఇలా గుచ్చితే చాలా అలా నిలబడిపోయింది. అది చాలా రోజులు అయిపోయింది, అది బతుకుతుందో లేదో అనుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి, మళ్ళీ మొక్క చూడండి. ప్రూనింగ్ చేసి 1 మంత్ అయిపోయింది. ప్రూనింగ్ చేశాను. 1 మంత్ నుంచి కూడా పువ్వులు చాలా పూస్తూ ఉన్నాయి. మళ్ళీ ప్రూనింగ్ చేసేదాన్ని, మళ్ళీ మొగ్గలు వచ్చేసినాయి. మళ్ళీ ప్రూనింగ్ చేసేదాన్ని, మళ్ళీ మొగ్గలు వచ్చేసినాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికి వచ్చేసి మధుకామిని మొక్క అండి. మధుకామిని మొక్క మీకు తెలిసిందే కదా. ఈవినింగ్ అయ్యింది కదా, ఫ్లవర్ చూడండి ఎలా వచ్చినాయో, మంచి వాసన వస్తుందండి. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే సిమ్మి సైడ్లో పెట్టుకోవాలి ఈ మొక్కని. సిమ్మి సైడ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ నాకు ఇక్కడ సిమ్మి సైడ్ తక్కువగా ఉంది, కొన్ని వాటికైతేనే సరిపోయింది ఆ ప్లేస్, అందుకని అది అక్కడ పెట్టాను. ఇది అంజూర్ అండి. అంజూర్ని ప్రూనింగ్ చేశాను. కాయలు అయితే నిలబడ్డాయి, కొన్ని కాయలు అయితే రాలిపోయినాయి, కొన్ని 3 కాయలే నిలబడినాయి. ఆకులు కూడా చాలా పచ్చగా వచ్చినాయి కదండి. చాలా అంటే చాలా బాగా నిలబడింది. అలానే ఇక్కడికి వచ్చేసి పక్కన వాటర్ యాపిల్ అండి. లాస్ట్ టైం చనిపోయింది అనుకున్నాను కదా, అదే అండి నిలబడింది. కానీ చాలా అంటే చాలా స్లోగా ఎదుగుతుందండి. మరి దీని గ్రోతే ఎలా ఉంటుందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.